Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి చేసే ప్రసాదం బెల్లపన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే గట్టి పడకుండా లూజ్గా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 1 కప్ వరకు రైస్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 to 3 times rice మొత్తం నీట్గా వాష్ చేసుకొని, ఏ కప్తో అయితే రైస్ తీసుకుంటామో అదే కప్తోని ఒక 2 కప్స్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 కప్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని రైస్ మొత్తం మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఒకసారి ట్రై చేయండి. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి ఇష్టమైన బెల్లపన్నం ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే అన్నం గట్టి పడకుండా లూజ్గా అలాగే ఉంటుంది అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా రైస్ మొత్తం కలుపుకొని రైస్ మొత్తం ఉడికిన తర్వాత ఇలా కొంచెం మెత్తగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, రైస్ మొత్తం ఇలా మెత్తగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 కప్ రైస్ తీసుకున్నాం కదా ఇందాక, ఈక్వల్గా బెల్లం తీసుకోవాలి. 1 కప్ రైస్కి 1 కప్ బెల్లం తీసుకొని ఆ తర్వాత ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బెల్లం మొత్తం మెల్ట్ అయితే సరిపోతుంది. బెల్లం మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఉంచాలి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈక్వల్గా తీసుకోవాలి, రైస్ కానీ బెల్లం కానీ ఈక్వల్గా తీసుకోవాలి. అలాగే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత ఇందాక ఉడకపెట్టుకున్న అన్నం ఉంది కదా, దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం వడకట్టేసి యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఏమైనా డస్ట్ అలాంటివి ఉంటే పోతాయి కాబట్టి అలా వడకట్టేసి యాడ్ చేసుకొని ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యిలో కొన్ని డ్రై ఫ్రూట్స్, కాజు, కిస్మిస్ కూడా వేయించుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా బెల్లపన్నం రెడీ. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే గట్టి పడకుండా చాలా లూజ్గా ఇలా టేస్టీగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.